Good to see. అంటే మీకు లాస్ట్ టైం కూడా నేను అడిగాను, మీరు కామెడీ పరంగా ఏ సినిమా తీసుకొచ్చినా ఫరియా is getting a blockbuster hit. Jathiratnalu చూసుకోవచ్చు అండ్ ఇప్పుడు మన Mathu vadalara చూసుకోవచ్చు. ఇందులో you perform song రాశారు, పాడారు. బట్ ఇప్పుడు ఆ సాంగ్కి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో మేము అందరం చూసాము. It was too good. ఇప్పటికీ నోట్లో నాంతా ఉందన్నమాట, డ్రామా నక్కో మామ అంటే ఎవరన్నా ఏమన్నా అన్నా కూడా ఈజీగా డ్రామా నక్కో మామ అనే అంత స్కోప్ ఇచ్చింది మీ పాట. సో how was working? అంటే ఎంటైర్ మొత్తం వర్క్ చేసినప్పుడు which was the best part, మీకు బాగా నచ్చింది ఏంటి?
మూవీ ఆబ్వియస్లీ పక్కన పెడితే, because movie every day was one adventure అండి. బట్ నాకు కొత్త ఎక్స్పీరియన్స్ వచ్చింది పాట వల్ల. So I think that was for me the best experience. And Ritesh as a director has supported a lot. అంటే నేను, రితేష్, తేజ మనందరం కూర్చొని we from every detail plan చేసింది. ఆ జర్నీ నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. And because of that I also got experience in handling a set, in handling camera, choreography and actors as well. So ఆ ఎక్స్పీరియన్స్ చాలా ప్రెషియస్ అండి. అండ్ I feel like ఇంకా I want to keep writing and keep making more music and more art.
ఇంకేమైనా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయా మీ దగ్గర? డైరెక్షన్ కూడా ఏదైనా ప్లాన్ చేస్తున్నారు ఇప్పుడు ఇవన్నీ సెట్స్లో చూసుకున్నాను అంటే మేబీ have a scope కూడా, అలా కూడా వద్దామని ఏమైనా అనుకుంటున్నారా?
అంటే చూద్దామండి, ఇప్పుడు తెలీదు, స్లో స్లోలీ.
రవి గారు.